సైడ్ వచ్చేసి, అంటే మా అత్తగారి ఊరి సైడు సూర్యాపేట అనమాట. సో అక్కడ వచ్చేసి ఒక ఆచారం వచ్చింది. ఏంటి ఆచారం అనుకుంటున్నారా? వదిన మరదల గాజులు అంటండి. సో వదిన వచ్చేసి మరదలకి గాజులు పెట్టింది. ఆ గాజులతో పాటు ఏమేమి తెచ్చిందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి గాజులు, stickers and next nail polish ఎంతవరకు వదిన మాకు పెడుతుంది అనమాట. సో అలానే నెక్స్ట్ మేము తనకి శారీ, పసుపు కుంకుమలు పెట్టాలి. ఇదిగోండి అన్నీ కలిపి 6 సెట్లు తీసుకొచ్చింది తను నా కోసం. చేతికి ఒక సెట్ వేసుకున్నాను, గ్రీన్ కలర్ శారీలో మ్యాచ్ అవుతుందని. ఒక్కొక్క కలర్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మీ సైడ్ ఈ ఆచారం వచ్చిందా? వచ్చి ఉంటే కనుక కామెంట్ చేయండి మీ విలేజ్ ఎక్కడో. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అయితే మీరైతే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, షేర్ అయితే చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరు చేసే ఒక్క లైక్. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి 3 ఇయర్స్ అవుతుంది కాబట్టి నాకు గ్రో అవుతుంది నా ఛానల్. సో అందుకని ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి, ఓకేనా? ఇదిగోండి నేను ఇప్పుడు నాకు తెచ్చిన బ్యాంగిల్స్ మా వదిన గారు ఏమేమి తెచ్చారో బ్యాంగిల్స్ అనేది మీకు చూపెడతాను చూడండి. Pink colour half dozen, half dozen, ఒక డజన్ ఇది. అండ్ నెక్స్ట్ బ్లూ కలర్ చూస్తున్నారు కదా, బ్లూ కలర్
బ్లూ కలర్ అంటే మా అమ్మకి చాలా ఇష్టం.
డజన్. సో ఇది రెడ్ చూస్తున్నారా?
రెడ్ కలర్ కూడా ఇష్టం ఫ్రెండ్స్.
And next especially dark green, bottle green అంటారు కదా, సో బాటిల్ గ్రీన్ అండి. And next yellow,
Yellow
lemon yellow అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఒక సెట్ నేను చెప్పాను కదా, ఇదిగోండి నా రెండు చేతులకి వేసుకున్నాను. బాగున్నాయా? బాగున్నాయా ఫ్రెండ్స్? సో మీకు కనుక ఈ ఆచారం వచ్చి ఉంటే కనుక చెప్పండి.
సూపర్.
ఇంకోటి ఏంటంటే మా సైడు అమ్మమ్మ మనవరాల గాజులు కూడా వచ్చాయన్నమాట. సో అమ్మమ్మ మనవరాల గాజులు, నాకు ఒక మనవరాలు ఉంది, బుల్లి మనవరాలు. ఆ మనవరాలకి గాజులు పెట్టడానికి పోయినప్పుడు ఆ వీడియో తీసి చూపిస్తాను, సరేనా? ఇంకా నెక్స్ట్ ఈ వీడియోలో మీకైతే మా ఆడబిడ్డని కూడా పరిచయం చేస్తా. ఆడబిడ్డ అవుతుంది, వదిన అవుతుంది. ఒక సైడ్ అయితే నాకంటే పెద్దది కాబట్టి వదినే అవుతుంది అనమాట. ఇదిగోండి నా స్టిక్కర్స్ ప్యాకెట్స్ బాగున్నాయా? మీకు ఇలా పెట్టారా మీ వదినలు? పెట్టుంటే కనుక కామెంట్ చేయండి.
హాయ్ అండి, ఇప్పుడైతే నేనైతే మా ఆడబిడ్డను మా వదిన గారిని చూపిస్తాను. తను మా వదిన అండి. సో గాజులు అయితే వేయడం మొదలుపెట్టింది. ఇక రెండు చేతుల నిండా గాజులు వేసిన దాకా నేను వదిలిపెట్టను అన్నట్టుగా గాజులు వేస్తూ ఉంది. నేను ఇలా ఫుల్గా గాజులు వేసుకోవడం ఇది సెకండ్ టైం అండి. ఫస్ట్ టైము నా పెళ్ళిలో వేసుకున్నాను, సెకండ్ టైం ఇప్పుడు అనమాట వదిన మరదల గాజుల సందర్భంగా. సో తనైతే నాకైతే గాజులు వేసిద్ది, నేను తనకి చీరలు పెట్టాలన్నమాట. సో ఇది ఆచారం అంటండి వదిన మరదల గాజులని. సో అందుకని ఇంకా గాజులు వేయడానికి సూర్యాపేట నుండి వచ్చి గాజులు అయితే నాకు వేస్తుంది. ఇక అందులోనూ మట్టి గాజులు కండి అసలు నాకు చాలా ఇష్టం అండి. సో కానీ నేనైతే గాజులు అయితే ఎక్కువగా వేసుకోను, ఆల్రెడీ మీకు తెలుసు. అంటే అర డజన్ గాజులు నేను అటు మూడు ఇటు మూడు వేసుకుంటాను కదా, అందుకని నేను ఎప్పుడు ఇలా ఫుల్గా వేసుకోపోయేసరికి కొంచెం ఎగ్జైట్మెంట్గా అనిపిస్తుంది నాకైతే. చాలా బాగున్నాయి రెండు చేతులకు వేసిన తర్వాత ఇలా పెట్టి చూసి అసలు ఎన్ని సెల్ఫీలు దిగానంటే నేనైతే అసలు ఇంకా లెక్కలేదండి. అసలు నాకైతే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో నా నవ్వులోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో మా వదిన కూడా ఏంటి ఎంత సంబరపడుతున్నావు అని చెప్పేసి అంటుంది. ఇలా గాజులు వేసుకోవడం ఆడవాళ్ళకి భలే ఆనందంగా అనిపిస్తుంది కదా. సో నాకు అదే ఆనందంగా అనిపించిందండి. ఇందులో మీకు ఏ కలర్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే అన్ని కలర్స్ చాలా బాగా నచ్చాయన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అయితే మీరైతే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, షేర్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేయడం మర్చిపోవద్దండి. అసలు చూడండి ఎంత బాగున్నాయో కదా గాజులు. ఇలా నిండుగా వేసుకుంటే ఎప్పుడైనా సరే చాలా బాగుంటుంది. అసలు ఇది ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియో అండి, కానీ కొంచెం లేట్ అయింది. అయినా సరే పర్వాలేదు, మీకోసం అయితే కొంచెం లేట్ అయినా టైం తీసుకొని ఈ లాంగ్ వీడియోని అయితే మీకు ఇవ్వగలిగాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు ఇంకా నేను చెప్పలేనండి. ఆ రోజు ఇంకోటి స్పెషల్ ఏంటంటే నా బర్త్డే అనమాట. రెండు భలే కలిసి వచ్చినాయి అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. ఇక వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.